మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నగిరి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, వైసీపీ కీలకమైన నాయకురాలు రోజా ఎప్పుడూ కాంట్రవర్సీలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. ఆమె సినిమాల్లో ఉన్నా, జబర్దస్త్లో ఉన్నా, రాజకీయాల్లో ఉన్నా ఎప్పుడూ కాంట్రవర్సీలు అంటే ఎతుక్కుంటూ వెళ్ళే రకం. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే రకం. బురద అవతల మాట్లాడే వేద్దామనుకుంటుంది, కానీ ఆమె మీద బురద పట్టిద్ది. సరే, ఇంతవరకు లడ్డూ వివాదం మీద ఆమె ఇప్పటికే చాలా బాధలో ఉంది. అధికారం పోయింది, tirupati టికెట్ అమ్ముకునే అవకాశం కోల్పోయింది. ఇంతకుముందు tirupati దర్శనాన్ని డబ్బులకి అమ్ముకునే వ్యక్తి రోజా. ఆమెకి ఎమ్మెల్యే జీతం కాక, మంత్రిగా ఉండే కమిషన్లు కాక, ఇతర సినిమాలు సంపాదించింది చాలక tirupati దర్శనాలను అమ్ముకున్న వ్యక్తి రోజా. ఆమె చరాల పనులు ఉన్నాయి. చాలామంది బయటకు వచ్చి దర్శనాలు అమ్ముకున్న వ్యక్తులు కూడా చెప్పారు, మా దగ్గర దర్శనానికి ఇంత తీసుకుందని. దేవుడి దర్శనాన్ని అమ్ముకున్న వ్యక్తి ఆ జిల్లాకు సంబంధించిన వ్యక్తి కావడంతో ఆమెకు సహజంగానే కొంచెం ఎక్కువ దర్శనాలు ఉంటాయి, ప్రోటోకాల్ దర్శనాలు ఉంటాయి. ఆ ప్రోటోకాల్ దర్శనాన్ని అమ్ముకొని తన పక్కన మంది మార్బలాన్ని తీసుకొని వెళ్ళి వాళ్ళందరినీ దర్శనం చేపిస్తూ ఉంటుంది రోజా. ఇప్పుడు ఆ రోజా ఈ లడ్డు వివాదం మీద మాట్లాడింది.
తాను జాయిన్ అయినప్పుడు ఏం చెప్పాడు, ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రెషర్ పెట్టాక ఏం చెప్పాడు అనేది భక్తులందరూ కూడా గమనించాల్సిన విషయం. రెండవది మీరు చూస్తే చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ ఎప్పుడూ చేస్తుంటారు. అలాగే ఈ రోజు ఆ
అసలు విషయాన్ని వదిలేసి రాజకీయ కామెంట్లు ఎక్కువైనాయి రోజా గారు. సబ్జెక్టుకు రండి, సబ్జెక్ట్ ప్లీజ్, సబ్జెక్ట్.
తిరుమల కొండ మీదకి జగనన్న అధికారంలో ఉన్నప్పుడు మోడీ గారు వచ్చారు, అమిత్ షా గారు వచ్చారు, ఎక్స్ సీజే రమణ గారు వచ్చారు, ప్రెసెంట్ సీజే గారు వచ్చారు. అంతెందుకు చంద్రబాబు నాయుడు ఫ్యామిలీతో సహా
అంటే వీళ్ళకేమో 1600 రూపాయల నెయ్యితో కలిసిన లడ్డు పెట్టారేమో, జనానికి పెట్టిన లడ్డు గురించి మాట్లాడండి రోజా గారు.
వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ గారు
మీరు రెండు రకాల నెయ్యిలు కొన్నారట వీళ్ళు. ఒకటి 1600 రూపాయలకి కేజీ నెయ్యిని కొన్నారు, తర్వాత 320 రూపాయలకి కేజీ నెయ్యిని కొన్నారు. మేము అడుగుతుంది, భక్తులు అడుగుతుంది ఏంటి, 300 రూపాయలకి కిలో నెయ్యి అనేది కల్తీ నెయ్యి. ఆ నెయ్యి గురించి, ఆ నెయ్యితో తయారు చేసిన లడ్డూలు ఎవరికి పంచారు? 50 రూపాయలకి లడ్డు అని చెప్పేసి ప్రజలకు అమ్మారు కదా, భక్తులకి అమ్మారు కదా. ఆ భక్తుల గురించి అడుగుతున్నాం మేము. సీజే గారికి ఇచ్చింది, ప్రధాని గారికి ఇచ్చింది, వాళ్ళకి ఇస్తే మంచి లడ్డూలు ఇచ్చారేమో, జాగ్రత్తగా ఉండి మళ్ళీ కనిపెడితే ఎక్కడ ప్రాబ్లం వస్తుందో, ఎక్కడ జైల్లో దోస్తారో.
వెళ్ళారు. లడ్డూలో ఏ మాత్రం రుచి తేడా ఉంటే ఆ రోజే వాళ్ళు కంప్లైంట్లు ఇచ్చి ఉంటారుగా, ఎందుకు కంప్లైంట్లు ఇవ్వలేదు? ఇప్పుడు ఆ 5 సంవత్సరాల్లో ఏదో జరిగిందని నింద వేయటానికి ఈ రోజు టీటీడీని ఎంచుకొని tirumala tirupati దేవస్థాన ప్రతిష్టను దిగజార్చడం ఎంతవరకు కరెక్ట్ అని భక్తులందరూ కూడా
దేవుడి ప్రతిష్టను దిగజార్చడం గురించి రోజా చెప్తుంది. ఏది? దర్శనాలకి టికెట్ అమ్ముకున్న రోజా చెప్తుంది. మనం వినాలి మరి, ఏం చేద్దాం, మన కర్మ. ఇలాంటి వాళ్ళంతా నాయకులు అయితే ఇంతే ఉంటుంది.
ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అండ్ మూడోది, ఈ రోజు ఎవరైతే బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారో వాళ్ళని నేను అడుగుతున్నా, ఇదే టీటీడీ బోర్డులో మెంబర్లుగా
అడుగు అడుగు.
బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మరి ఆ రోజు తప్పు జరిగితే వీళ్ళందరూ ఎందుకు మోడీ గారికి అమిత్ షాకి ఇన్ఫార్మ్ చేయలేదు?
అంటే విషయం ఏంటంటే వీళ్ళకేం తెలుసు, నువ్వు నెయ్యి తెప్పిస్తున్నావు, కాదే తక్కువ క్వాలిటీ నెయ్యి తెప్పిస్తావు అనుకున్నారు తప్ప దాంట్లో కొవ్వు కలిపి నెయ్యి, యానిమల్ కొవ్వు కలిపి నెయ్యి, పంది కొవ్వు కలిపి నెయ్యి తెప్పిస్తావని ఎవరైనా కలగంటారా ఏంటి?
ఎందుకు
నిజంగా అదే తెప్పిస్తున్నావు అని తెలిస్తే అక్కడ లడ్డూ తయారు చేసేవాళ్ళు కూడా తయారు చేయరు. వాళ్ళు నాణ్యత తగ్గింది అని చూశారు తప్ప నువ్వు ఎక్కడి నుంచి తెప్పిస్తున్నావు, ఏం తెప్పిస్తున్నావు, ఏం కలుపుతున్నారు దాంట్లో అని తెలియలేదు. ఎందుకంటే తిరుపతిలో ఏమి కలిపారో కనిపెట్టి ల్యాబ్ లేకపోవటం అనేది పెద్ద పొరపాటైంది. అది మొన్న ఎన్డీడీబీ పంపిస్తేగా తెలిసింది. రోజా గారు సబ్జెక్ట్ ప్లీజ్
దీని మీద చర్యలు చేపట్టలేదు అనేది నేను అడుగుతున్నా. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికార పార్టీలో ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి గారు ఆ 5 సంవత్సరాల కాలంలో ఈ పర్చేసింగ్ కమిటీలో 5 సంవత్సరాలు ఉన్నారు. అలాగే ఇప్పుడు మంత్రిగా ఉన్న పార్థసారథి గారు కూడా పర్చేసింగ్ కమిటీలో ఉన్నారు.
అన్న మీకు ఇవ్వలేదా మేడం?
మరి వాళ్ళని విచారించండి అండి. ఆ బోర్డు మెంబర్లందరినీ బయటకు వచ్చి మాట్లాడమని చెప్పండి, తప్పు జరిగిందా లేదా.
మీకు కమిషన్లు వచ్చాయిగా, భలేగా ఉన్నారు. జగన్ అన్న చెప్పాల్సింది నాకు ఇవ్వాలని.
ఈరోజు ఇంతమంది గొప్ప గొప్ప వాళ్ళు తిరుమలకు పోయి లడ్డు తిన్నా జరగని తప్పు వాళ్ళ పర్చేస్ కమిటీలో ఉన్న వాళ్ళు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరిన వాళ్ళని మాట్లాడకుండా కేవలం జగన్ గారిని టార్గెట్ చేసి మాట్లాడటం చూస్తే రాజకీయ లబ్ధి కోసం తిరుమల పవిత్రను భ్రష్టు పట్టిస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న నీచ నికృష్ట రాజకీయాలు అందరూ కూడా గమనించి ఆ చంద్రబాబు
అప్పుడు ఏమింత నోరు చింపుకొని మాట్లాడుతుంది కదా రోజక్క. నేను నగరి వస్తాను, నగరిలో tirupati రోజు పోతూ ఉంటారు. దాదాపుగా 3 నెలలకి 4 నెలలకి రెగ్యులర్గా పోయే భక్తులు చాలామంది ఉంటారు నియోజకవర్గంలో. ఎందుకంటే కొద్ది దగ్గర కాబట్టి తిరుపతికి దేవుడి దర్శనం కోసం వెళ్ళి వస్తుంటారు. అక్కడ ప్రజల కాడికి వెళ్దాం. నిజంగా లడ్డూలో గత 5 సంవత్సరాల కాలంలో క్వాలిటీ తగ్గిందా లేదా, మీరు పంపిణీ చేసిన లడ్డు మీద అనుమానాలు ఉన్నాయా లేదా, దాన్ని జనం నమ్ముతున్నారా లేదా ఒకసారి చెక్ చేద్దాం మీ నగరిలోనే. అక్క మీకు విషయం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే లడ్డు క్వాలిటీ తగ్గింది, ప్రమాణాలు తగ్గాయి, తిరుపతిలో మెయింటెనెన్స్ తగ్గింది, భోజనాల్లో క్వాలిటీ తగ్గింది, అన్నదానంలో క్వాలిటీ తగ్గింది, స్వామివారి ప్రసాదంలో క్వాలిటీ తగ్గిందని అంతా గమనించారు. కానీ ఎన్డీడీబీ ల్యాబ్ తెరిచేంత వరకు మరీ ఇంత కుట్ర పనిగట్టారన్నది ఊహించలేకపోయారు తప్ప మీ కుట్రలు ఎప్పుడో గమనించారు జనం. కుట్రలు గమనించారు కాబట్టి 151 నుంచి 11 సీట్లు ఇచ్చారు. నువ్వు ఓడిపోయావు, నువ్వు ఓడిపోయావు. ఓడిపోయినా నోరు కుదుట పడలేదు.
నాయుడికి బుద్ధి చెప్పమని కోరుకుంటున్నా. ఇక ఫైనల్ గా
నీకు చెప్పిన బుద్ధి చాలేదా? నీకు చెప్పిన బుద్ధి చాలేదా?
నీకు చెప్పిన బుద్ధి నేర్చుకుంటే బాగుంటుంది.
తనని ఎవరు నమ్మరు అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఫ్రేమ్లోకి తీసుకురావడం చూస్తున్నాం. ఇది కూడా మనం అందరూ కూడా గమనించాలి.
ఎవరు నమ్మరు? చంద్రబాబు గారు నమ్మరట. రోజాని బాగా నమ్ముతారు. నమ్మారు కాబట్టి నగరిలో గెలిపించారు, నమ్మారు కాబట్టి నగరిలో గెలిపించారు కదా. నిన్ను ఓడించారు, నిన్ను నమ్మలేదు, నీ నాయకుడిని నమ్మలేదు, జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. నమ్మంది ఎవరిని, నమ్మేది ఎవరిని? నమ్మేది ఎవరిని, నమ్మంది ఎవరిని? నోరుంది కదా అని
ఎందుకంటే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని పవన్ కళ్యాణ్ అంటున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? తప్పు చేసిన వాళ్ళు చేస్తారు. అంటే చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, ఇది అబద్ధం,
కాదు, తప్పు చేసిన మీ జగన్ ఎట్టా చెయ్యడు కాబట్టి, ఆయనకి ఎట్టా హిందూ విశ్వాసాల పట్ల, నమ్మకాల పట్ల, సాంప్రదాయాల పట్ల గౌరవం లేదు కాబట్టి ఎవరో ఒకరు చేస్తే దేవుడి కోపం తగ్గించొచ్చని చేస్తున్నాడు. తప్పు చేసినోడు కాదు, తప్పు చేసినోడు తరపున చేస్తున్నాడు. పాపం ఆయన ఏం చేస్తాడు? మీ జగన్మోహన్ రెడ్డి చేయడు కాబట్టి, స్వామివారికి అపవిత్రం జరిగింది కాబట్టి ఒక మనిషిగా దేవుడి మీద ప్రేమతో నిష్ఠతో జరిగింది అపచారం, అపవిత్రం కాబట్టి చేస్తున్నాడు. నీకు నువ్వు కూడా చేయి, నువ్వు కూడా చెయ్యి, నువ్వు చేయలేవులే, నీ వల్ల కాదు అది.
ఈ లడ్డూలో కల్తీ జరగలేదు, ఇది నాకెక్కడొచ్చి ఆ పాపం చుట్టుకుంటుందన్న భయంతో పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారనేది ఈ రోజు మాకు అందరికీ అర్థమవుతున్న విషయం.
అవును, మరి లడ్డూలు ఏమీ జరగలేదు. ఎన్డీడీబీ ల్యాబ్ ఏం చెప్పింది మరి? ఎందుకు చెప్పింది? ఎస్ వాల్యూస్ ఎంత ఉండాల్సింది, ఎంత ఉంది? 99 నుంచి 101 ఉండాల్సింది, ఎందుకు 117 ఉంది? ఎందుకు 107 ఉంది? ఎందుకు 27 ఉంది? ఎందుకు 88 ఉంది, 87 ఉంది? ఎందుకుంది అక్క? ల్యాబ్ కాడికి పో అక్క, ల్యాబ్ కాడికి పో, ల్యాబ్ని అడుగు, ల్యాబ్ ముందు ధర్నా కూర్చో, ఎస్ వాల్యూస్ కరెక్ట్గా ఇవ్వండి, ఏమి జరగలేదని ల్యాబ్లో మాట్లాడుకో, సైంటిస్టులతో మాట్లాడుకో, సైంటిస్టులతో మాట్లాడుకక్క.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో తిరుమల కొండ మీద 1000 కాళ్ల మండపాన్ని కొట్టేసింది చంద్రబాబు నాయుడు, దుర్గా గుడిలో క్షుద్ర పూజలు చేయించింది చంద్రబాబు నాయుడు, విజయవాడలో 25కు పైగా పవిత్రమైన దేవాలయాల్ని కూర్చింది చంద్రబాబు నాయుడు, పూజల్లో
పింక్ డైమండ్ కూడా అనాలే. ఎవడ్రా స్క్రిప్ట్ రాసిచ్చింది? ఎవడ్రా రోజక్క స్క్రిప్ట్ రాసిచ్చింది? పింక్ డైమండ్ విషయం చెప్పదు. చెప్పేది అబద్ధాలు చెప్పినా కొన్ని ఎక్కువ చెప్పాలి కదా, కొన్ని ఎక్కువ అబద్ధాలు చెప్పాలి కదా. ఎవడ్రా స్క్రిప్ట్ రాసిచ్చింది? తలక మాసినోడు.
బూట్లు వేసుకొని పూజలు చేస్తూ అన్ని తొక్కేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి చంద్రబాబు నాయుడు కోసం ఎన్ని ప్రాయశ్చిత్త దీక్షలు చేసినా ఆయనైతే దేవుడు క్షమించడు, అలాగే హిందువులు కూడా చంద్రబాబు నాయుడిని క్షమించరు. ఆ పాపం నుంచి తప్పించుకోవడానికి పవన్ కళ్యాణ్ చేస్తున్న ఈ 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్ష పవన్ కళ్యాణ్కి మాత్రమే పనికొస్తుంది. కాబట్టి ఇకనైనా tirumala tirupati దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని జగనన్న మీద దుమ్మెత్తి పోసే కార్యక్రమాల్లో ప్రతిష్ట కనుక దిగజారిస్తే tirupati అమ్మాయిగా నేను ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అమ్మ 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 అమ్మ, tirupati అమ్మాయి అంట, tirupati అమ్మాయి అంట. దేవుడి దర్శనాలు అమ్ముకునే రోజా, డబ్బులుంటే తప్ప ఏ పని చేయని రోజా, కార్యకర్తల్ని పట్టించుకుని రోజా, నగర్లో వైసీపీ కార్యకర్తలతో తగాదు పెట్టుకునే రోజా, అక్కడున్న భూమన కరుణాకర్ రెడ్డితో వైరం ఉన్న రోజా, వైసీపీ లీడర్ అతను మళ్ళీ టీటీడీ చైర్మన్గా పనిచేశాడు. తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పడని రోజా, మిథున్ రెడ్డితో వైరంతో ఉండే రోజా tirupati అమ్మాయి అని చెప్పుకుంటుంది. నీకు tirupatiలో నిన్నెవడు సమర్థిస్తాడు చెప్పు? నువ్వు tirupatiలో నీకు 10 ఓట్లు రాలుతాయా? నీ పేస్ తోటి నీ మొహంతో 10 ఓట్లు రాలుతాయా? నీకు 10 ఓట్లు గట్టిగా పడతాయా? వేవ్ వస్తే గెలుస్తావు, వేవ్ లేకపోతే ఓడిపోతావు. అది నీ పరిస్థితి, అది నీ పరిస్థితి. నిజంగా tirupati అమ్మాయిగా నీ గనక ఉంటే వైసీపీ మొహాన, జగన్మోహన్ రెడ్డి మొహాన రాజీనామా లేక పడేసి tirupatiలో ఇంత అపచారం చేస్తావా? ల్యాబ్ చెప్పింది, చంద్రబాబు గారు చెప్పడం కాదు, చెప్పింది ల్యాబు రిపోర్టు చెప్పింది. అపచారం జరిగింది, అపవిత్రం జరిగింది అనేది ల్యాబ్ చెప్పింది. నీకు డౌట్ ఉంటే లడ్డూ తయారు చేసే పోర్ట్ కమిటీ వాళ్ళు మీకు ఎప్పటి నుంచి అనుమానం వచ్చింది? మీరు ఎన్నిసార్లు వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు కంప్లైంట్ చేశారు కూడా అడిగిపోయి. లడ్డూ తయారు చేసే వాళ్ళు ఉంటారుగా, వాళ్ళకి ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. వాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని వందల సార్లు కంప్లైంట్ చేశారట, నెయ్యి క్వాలిటీ తగ్గుతుందని. పాపం వాళ్ళకి తెలియదు, ఇంకా ఈ కలిపి తెస్తున్నారన్న విషయం తెలవదు. నెయ్యి క్వాలిటీ తగ్గింది అనుకున్నారు అంతే పాపం వాళ్ళు. ఆ క్వాలిటీ మీద అనేకసారి కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ చేసిన వాళ్ళని బెదిరించారు తప్ప నెయ్యి క్వాలిటీని మార్చలేదు. నెయ్యి క్వాలిటీని మార్చలేదు. ఎందుకు మారుస్తారు? వాళ్ళకి కావాలని చేస్తున్నప్పుడు. మళ్ళా టెండర్ ప్రక్రియలో అనేక అక్రమాలు, ఎన్ని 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 ఎన్ని. అక్క ఇదంతా వద్దు. నువ్వు tirupatiలో ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నావు, ఎన్నిసార్లు లడ్డూలు తిన్నావు, ఇప్పుడు పోయి tirupati laddu తిను, ఆ టేస్ట్కి నీ జగనన్న ఉన్నప్పుడు టేస్ట్కి తేడా ఉందో లేదో మనస్ఫూర్తిగా కొండ మీద రాజకీయాలకు అతీతంగా చెప్పు. లేదు నువ్వు చెప్పలేవు, నీకు మనసు రాదు, నీకు నోరు రాదు, అబద్ధాలు తప్ప నిజాలు మాట్లాడడానికి రాదు, నవ్వు రాకపోయినా జబర్దస్త్లో నవ్వినట్టే, వాస్తవాలు చెప్పకుండా అబద్ధాలు చెప్పడమే నీ బుద్ధి అయితే అక్కడ జనాన్ని అడుగు. tirupati కొండ మీదకి పోయి జనాన్ని అడుగు, జగన్ అన్న టైంలో లడ్డూ టేస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు లడ్డూ టేస్ట్ ఎలా ఉంది అనేది అడుగు, చెప్తారు చాలు. ఈ ల్యాబ్లు ఈ సైంటిస్టులు ఏం అవసరం లే. నువ్వు tirupati అమ్మాయి అంటున్నావు కదా, కొండ మీదకి పోయి అడుగు, ఇవాళ చెప్తారు. ఎందుకు అడ్డగోలు మాటలు, ఎందుకు అడ్డగోలు వాదనలు? ఏ డబ్బులు ఉంటే తప్ప పని నడవదు.
కమిషన్లు ఉంటే తప్ప పని చేయదు. ఇలాంటి రోజక్క ఇవాళ మాట్లాడుతూ ఉంది. నీ ఇసుక మాఫియా గురించి, నీ ల్యాండ్ మాఫియా గురించి, నువ్వు ఆడుదాం ఆంధ్ర పేరుతో చేసిన 100 కోట్ల స్కామ్ గురించి, వాటి గురించి చెప్పు రోజక్క. వాటి మీద అనేక ఆరోపణలు ఉన్నాయి నీ మీద. నీది టీడీపీలు చేసినవి, చంద్రబాబు గారు చేసినవి, టీడీపీలు చేసినవి కాదు, వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు. నీ వెనకాల తిరిగి జెండా పట్టుకొని నిన్ను గెలిపించి 2019లో నిన్ను ఎమ్మెల్యే చేసినటువంటి కార్యకర్తలు చేస్తున్న ఆరోపణలు, వాటికి సమాధానం చెప్పు. tirupati అమ్మాయిగా tirupati శ్రీవారి ప్రసాదం అపవిత్రం కావటం మీద, అపచారం చేయటం మీద, దాని మీద మాట్లాడు. ఏ నిజముంటే వైవి సుబ్బారెడ్డి ఎంక్వైరీ ఆపనని సుప్రీంకోర్టుకి ఎందుకు పోతున్నాడు? ఎందుకు పోతున్నాడు? ధైర్యంగా ఎదుర్కోమను, మరి ఎంక్వైరీని ఎదుర్కోమను. ఎవరు పడితే వాళ్ళు మాట్లాడేవాళ్ళు. స్క్రిప్ట్ రాసి ఇచ్చినోడు కొద్ది సరిగ్గా రాసి పంపండి అబ్బా, పరువు తీకండి. ఆమె సినీ నటి మళ్ళా గతంలో సినిమా డైలాగులు బాగానే చెప్పేది కదా, డైలాగులు బాగా చెప్పేది, నో డౌట్. ఆమె డైలాగు చెప్పడంలో కొన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, దశాబ్దాల ఎక్స్పీరియన్స్ ఉంది ఆమెకి. సినిమాలో చాలా డైలాగులు చెప్పి చెప్పి రాజకీయాల్లోకి వచ్చింది. రాజకీయాల్లో రాజశేఖర రెడ్డి పంచరోడ్ చేస్తానది టీడీపీలో ఉండి, ఇప్పుడు వైసీపీలో ఉండి చంద్రబాబు తిడుతుందిలే. కానీ సరే, ఎనీవే ఆ స్క్రిప్ట్ రాసి ఇచ్చిన కొంచెం సరిగ్గా చూసుకుని చాలు. ఎనీవే రోజక్క నీకు మాత్రం చెప్పేది ఏంటంటే, జరిగింది అపచారం. ఇప్పుడు మనం చేసే పాపాలు ఎక్కడ నిష్కృతి అవుతాయి అంటే, సందర్భం వచ్చినప్పుడు, తప్పు జరిగినప్పుడు తప్పును తప్పుగా చూడగలిగినప్పుడు, అన్ని రాజకీయ కోణాల్లో కాకుండా తప్పును తప్పుని ఒప్పును ఒప్పుగా చూడగలిగినప్పుడు మన పాపాలు నిష్కృతం అవుతాయి. ఇన్నాళ్ళు మాట్లాడిన మాటలు వేరు, దేవుడి విషయంలో మాట్లాడాల్సిన మాటలు వేరు. జరిగింది అపచారం, జరిగింది అపవిత్రం, అది ఎవరో చెప్తే తేలింది కాదు, అది ఖచ్చితంగా ల్యాబే చెప్పింది. కాబట్టి దయచేసి నువ్వు ఈ విషయంలో అనవసరమైన కామెంట్ పోయి వివాదాల్లో ఇరుక్కోవద్దు అనేది అయితే నీకు ఇస్తున్న సలహా, నీ ఇష్టం ఇంకా.